హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. మీకు మా అమ్మనైతే పరిచయం చేస్తున్నాను, రండి రండి.
హాయ్ మాధవి.
నేను ఎవరో అమ్మ నాకు ఎవరో తెలియని సమయంలో అవార్డు ఫంక్షన్కి వచ్చి కాజాలు అందరికీ పంచిపెడుతుంటే దగ్గరికి వచ్చి చిన్న మొక్క తీసుకుని, మాధవి నీకు నిన్ను చూడాలని ఇక్కడికి వచ్చాను అంటే అందరితో పాటే ఓకే అన్నాను. తర్వాత తెలిసింది ఆ అమ్మ వచ్చింది అని చూస్తా గానీ చాలా హ్యాపీ అనిపిస్తుంది.
అయ్యో మాధవి, నాకు కూడా చాలా ఆనందంగా ఉందమ్మా. నేను ఏంటంటే నువ్వు ఆర్గానిక్ మేళాకి నువ్వు రావాలి, నిన్ను ఎలాగైనా ఇక్కడికి పిలిపించాలి అని నాకు ఉద్దేశం. సో అందుకని ఎలా చేస్తే నువ్వు ఇక్కడికి వస్తావా హైదరాబాద్కి, నార్మల్గా ఫోన్ చేసి రా మాధవి అంటేనేమో నువ్వు రావట్లేదు. సో ఇట్లా కాదని చెప్పి ఆశీష్ తోటి ఫోన్ చేయించి నేను పిలిపించుకున్నా ఇక్కడికి.
అదండి హైదరాబాద్ కాలు పెట్టడానికే కారణం అమ్మ. నాకు 6 సంవత్సరాల నుంచి ఆర్గానిక్ మేళా గురించి తెలుసు, 18 సంవత్సరాల నుంచి జరుగుతుందట. అయితే ఎన్నోసార్లు మా వారిని అడిగాను, అవసరమా, ఎందుకు, ఏం మనకు కడుపులోకి తీసుకెళ్ళి నీకేం మొక్కలు కావాలో మొక్కలు కొంటాను, నీకు కుండీలు కావాలా కొంటాను, హైదరాబాద్ దాకా ఎందుకు అన్నారు.
ఓ
చెప్పండి, ఇంకా అలా అన్నాక ఇంకే మనకి ప్రశ్న ఉంటుందా?
ఉండదు. కానీ మేళా చూడాలి మాధవి, ఎందుకంటే మేళాలో అన్ని రకాలు అన్ని ఊర్ల నుంచి వస్తాయి మొక్కలు. అంటే అయితే కానీ మాధవి నువ్వు అక్కడ చూడాలి, ఎందుకంటే అక్కడ ఎన్ని ఊళ్ళ నుంచి ఎన్ని రకాలు బయట నార్త్ నుంచి అట్లా ప్రతి చోటు నుంచి మన మొక్కలు వస్తాయి అన్నమాట. రకరకాల మొక్కలు ఉంటాయి. మనం కొనుక్కోపోయినా కూడా కనీసం కళ్ళతో చూస్తాం కదా, అవి ఆనందం అన్నమాట. అది
నేనైతే ఎందుకు వచ్చానో తెలుసా, మన యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరూ చాలా మంది వస్తారు, వాళ్ళందరినీ కలుద్దాం అన్న ఉద్దేశంతో అయితే వచ్చాను.
కలవచ్చు. Very good.
అయితే అమ్మ గార్డెన్ అందరూ తీశారు, మరి మన ఛానల్లో కూడా మీకు కూడా చూపించాలి కదా. అయితే ఇల్లంతా మొక్కలతో నిండిపోయిందండి. నాకైతే నా మొక్కలు ఒక మూలనే దిష్టి సుక్కలా అనిపిస్తుంది.
అంత లేదులే మాధవి, నీది కూడా చూసా కదా.
లేదు లేదు లేదు, అంటే ఎక్కడ టీవీ అక్కడ పెట్టిన మొక్కలు చూసారా, అక్కడ ఎంత అందంగా ఉందో అది. దాన్ని సర్దే విధానం ఎప్పటికప్పుడు చక్కబెట్టడానికి కూడా మనకి చాలా ఓపిక ఉండాలి.
అది నాకు కూడా అదే, అందుకే మొక్కలంటే ఇష్టం కదా మాధవి.
చాలా బాగుంది. అయితే గార్డెన్ చూద్దామా?
సో అందుకని చూద్దాం పదమ్మా.
అయితే మన తోటలో రండి.
దా ప్లాంట్ అంటారు కదా,
ఎంట్రన్స్ లో పెట్టారు, చాలా బాగుంది.
చిన్న కుండి, చాలా చిన్న కుండి, నంబర్ 10 కుండీలో పెట్టాను అది. అది చూడు, అదిగో అది అది అట్లాగా అంత పెద్దగా అంత బాగా అంత బాగా పెరిగింది అది.
కుండీలో కుండీ కదా అమ్మ, ఇంత చిన్న కుండీలో కూడా ఇంత బాగా పెరిగింది. ఏమిస్తున్నారు అన్నది మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము.
నెక్స్ట్ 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 ఇదేమో బనానా సపోటా అమ్మ, క్యాబేజీ ఇది.
క్యాబేజీయా?
చిన్న కుండీలో కూడా క్యాబేజీ చాలా బాగా పెరిగింది.
క్యాబేజీ. తర్వాత ఇవన్నీ ఏమో మొన్న మనకి ఎల్లో.
అబ్బా, ఇది ఎల్లో, ఇది ఏంటిది?
దీన్ని ఏదో అంటారు కదమ్మా ఈ పువ్వుని, జర్మనీ ఫ్లవర్, ఇందిరా గారి దగ్గర నుంచి తెచ్చుకున్నా, కూడా పెట్టాను.
మనం నిన్నది. అవునవును. నా దా.
సో ఇదేమో జర్మనీ ఫ్లవర్స్
మీకు ఇక్కడ కోతులకి ఇవి ఇలా వేయించారు.
వేసుకున్నానమ్మా. నాకు ఏమైంది, రావట్లేదు.
కోతులు రావట్లేదు కదా.
అగో అవి చూసావా పైన బీన్స్, అవి ఎంత లాంగ్ బీన్స్ చూసావా ఎంత పొడుగున్నాయో కనిపించాయా?
అవునవును, బాగున్నాయి బాగున్నాయి. తర్వాత పిచ్చుగోళ్ళు మీరు కట్టారా? పిచ్చుకు కట్టుకుందా?
పిచ్చుకు కట్టుకోలేదు, అవి మా ఫ్రెండ్ దగ్గర ఉంటే తెచ్చి పెట్టుకున్నా నేను, అవి తెచ్చి పెట్టుకున్నా.
అవునా, చాలా మంచిది. అయితే ఇక్కడ కూడా మీరు పాదులు అల్లించారు.
ఇదేంటంటే ఇది బాగుంటుందమ్మా, గోల్డెన్ ఏదో ఫ్లవర్ అని అంటారు, మొత్తం గుత్తులు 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 వస్తాయి.
ఇది డబుల్ కలర్ చిలక ముక్కు పూలు బాగున్నాయి.
చిలక మొక్క పూలు ఇది. తర్వాత ఇదేమో మొత్తం సిటీజీ వాళ్ళు ఇచ్చిన చామంతులు ఇలా పెట్టేసి లైన్గా.
ఇది గ్రో బ్యాగ్ తయారు చేయించారా ఇలాగా?
కొన్నాను, ఇలాగే కొన్నాను, ఇలాగే పొడుగ్గా కొన్నాను అనమాట ఇది.
అలా కొన్నారా? ఆహాహా.
సో అది తర్వాత ఇది చూసావు కదా పూలు ఎంత బాగున్నాయి అవి, డబల్ కలర్ చిలక మొక్క.
బాగున్నాయి బాగున్నాయి. కలర్ చాలా బాగుంది. డబుల్ కలర్ రావటం భలే అందం వచ్చింది.
అది ఇంకా విత్తనాలు ఉన్నాయి వంచనా.
నా పొరుగు పోతే ఆహా మంచి కలర్ వస్తూ వస్తూ ఉంది. నేనైతే వేసా, ఒక ఫ్రెండ్ ఇచ్చారు, చాలా బాగుంది.
ఇది మొక్క చూడు ఎంత పొడుగైందో, ఎంత double colour pink, double colour pink అనమాట అది.
అవును, double colour బాగుంది. విత్తనాలు రావట్లేదు అంటున్నారు, ఎంతవరకు కరెక్ట్ అండి అది?
వస్తాయి వస్తాయి వస్తాయి.
వస్తాయా?
గ్రో బ్యాగ్ వీటిలలో ఏంటంటే మనం తీగ జాతులు పెట్టామనుకోమ్మా, దీంట్లో పొట్లకాయ తీగ, ఇదిగో ఇది పొట్లకాయ, 70 కాయలు కోసాను ఈసారి, 70 పొట్లకాయలు కోసాను ఈ చెట్టు నుంచి నేను, అంత కాపు అది.
బాగుంటున్నాయి బాగా. అమ్మా అమ్మమ్మ బా బాగా వచ్చింది.
తర్వాత ఇదేమో ఇంత పెద్దది ఉంటుంది, చాలా లావుగా ఉంటుంది.
పొడవు పొడవు అవును.
ఇది కూడా మా ఫ్రెండ్ ఇచ్చిన గిఫ్ట్ ఇది మొక్క. ఇదేమో సీతాఫలాలు,
సీతాఫలాలు అబ్బా కాయలు కూడా చాలా బాగా వచ్చాయి.
అక్కడ కూడా ఉంది, అక్కడ కూడా ఉంది కాయ.
ఇవి మామూలు సీతాఫలాలే.
కాదు కాదు, ఇది దాన్ని ఏమంటారు, ఒక గోల్డెన్ సీతాఫలం అని ఇచ్చాడు.
ఆహాహా.
అది కలర్ చేంజ్ అవుతుంది, పండు వచ్చినప్పుడు చేంజ్ అయిపోద్ది అది.
పండు వచ్చేటప్పటికి చేంజ్ అవుతుంది. బాగుంది. అది మన
అదేమో రెడ్ మన సపోటా, రెడ్ కలర్ సపోటా అది. ఇంకా ఇంతవరకు దానికి పిందెలు రాలేదు, అది రెడ్ సపోటా.
సపోటాకి.
ఆ మూల ఉండేదేమో ఏకబిల్వం, అది ఏకబిల్వం, ఏకబిల్వం అది ఆ మూలకు ఉంది చూడు, అది అది ఏకబిల్వం, అది ఏకబిల్వం అది.
ఏకబిల్వం. అవునా, ఏకబిల్వం నేను ఎప్పుడు టచ్ చేయలేదు. ఏకబిల్వం బాగుంది.
ఓకే, ఇదేమో మహాబిల్వం,
మహాబిల్వం ఇది చూసా.
అది మహాబిల్వం, అది మహాబిల్వం అది,
మహాబిల్వం ఇలా మనకి 7 ఉంటాయా?
అది అది మహాబిల్వం.
7 7
11 ఉంటాయి, 11 మహాబిల్వం.
11 ఉంటాయా?
ఇదేమో త్రిబిల్వం, అందుకని 3 వరుసగా పెట్టుకున్నాను అనమాట.
త్రిబిల్వం మనకి నా ఒక అవునవును.
అవి పూజకి పనికి వస్తాయి కదా, అందుకని అలా పెట్టుకున్నా. ఇదేమో ఒక
ఇవన్నీ కూడా మనకి చిన్న కుండీల్లోనే పెట్టారు. బిల్వ
ఇవి నువ్వు చూడు, నా గార్డెన్ కి 25 సంవత్సరాలు 30 ఏళ్ళు అని చెప్పి తెలియడం కోసం అని ఈ కుండీలు, నీకు ఇంత మట్టి కుండీలు ఇప్పుడు దొరుకుతున్నాయా?
అవును, దొరకవు. మట్టి కుండీ అన్ని సంవత్సరాల నుంచి ఉండి అవి.
అన్నేళ్ల నుంచి నేను దాన్ని కాపాడుతున్నానంటే నువ్వు ఆలోచించుకో అనమాట.
అమ్మ చామంతులు చిట్టి చామంతుల్లా ఉన్నాయి.
చిటి చామంతి కాదు ఇది, ఇది చిటి చామంతి, ఇది నార్మల్ చామంతి.
అదేమో మన దాని ఏమంటారు, ఆర్కేడ్ రోజ్ అంటారు.
అది
గుత్తులు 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 కింద వస్తుంది అనమాట అది.
అవునవును అవును, తీగ కూడా అంటున్నారు.
అది అది చూడు, దీన్ని మనం అంటే అలాగే ఆ టైప్ అన్నమాట అవి.
అది ఇదేంటండి ఇది? జముడు అదే.
సో ఆ టైప్ ఊరికే అది వెనక్కి అగో ముళ్ళు ముళ్ళే, అవన్నీ ముళ్ళే.
ముళ్ళు ఉన్నాయంటారా? అన్ని ముళ్ళేనా? బాగుందండి, చాలా అందంగా కూడా ఉంది కదా, అందంగా ఉంది.
అందంగా లేదు, అందంగా ఉంది కదా అది. చూడు అది, అదిగో అది అది చూడు ఎలా పడిపోయిందో, అది పడిపోయింది అటు బరువుకి.
అది కూడా చాలా బాగుంది. ఇది చామంతి. చామంతి
ఇక్కడ చూడు, ఇగో ఇది ఇది ఇగో దీనిలో ఉంది చూసావా కుండీలో, ఇదనమాట. ఇగో దోశ, అక్కడ చూడు దోసకాయ అక్కడ అగో బయట, అగో బయట మళ్ళీ ఇక్కడ ఒకటి, ఇగో ఇక్కడ ఒకటి.
బయటికి కాసిందా? అక్కడ ఒక దాస ఉంది.
ఇదేమో వెనకాలేమో అది రెడ్ డిసెంబర్ అక్కడ ఉంది కదా పువ్వు అది. ఇదేమో కాదు, ఇది హ్యాంగింగ్.
అబ్బా భలే ఉందండి అది చూడటానికే.
ఇది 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 ఒక రకమైన మందార, ఇది కూడా అంతే సేమ్ అదే మందార, కాకపోతే పత్తి మందారలో రేఖ, రేఖ పువ్వు అనమాట.
ఇది పత్తి మందారమే కదా? అవునా?
ఇది రేఖ పూస్తుంది.
ఆహా, ఇది కూడా చిన్న కుండీయే.
ఇది చాలా ఇగో అంతే. ఓకే, ఇగో ఇది ఒక గులాబీ
వెళ్ళడానికి కూడా చూడలేదు మనకి, నడవటానికి.
<laughs> అది
అబ్బా ఈ రోజు మాత్రం అండి ఎన్నాళ్ళు ఉంటాయో చెట్టుని కదా, అందంగా ఉంటాయి.
అది కదా చెట్టుకి. ఇదేమో మన దేశీ గులాబీ, దాని కుండి చూడు ఎంత ఉందో ఒకసారి, దాని కుండి చూడు, అది దేశీ గులాబీ.
అవును అవును. అది 10 అంగుళాలు కూడా ఉండదు అనుకుంటున్నాను.
ఉండదు అది.
ఉండదు, 12 9 ఉంటది అనుకుంటున్నా.
ఇదేమో సేజ్ ప్లాంట్ అంటారు కదా అది.
అవును, మనకి బారామీటర్ అట.
బారామీటరా? ఓకే ఓకే ఓకే.
బారామీటర్ పేరు పెట్టారు. ఇది
ఇదేమో కేశవర్ధిని, కేసు కర్పూరం,
కేశవర్ధిని తెలీదమ్మా. అబ్బా
కర్పూరం మొక్క
నేను బాగుంది కర్పూరం.
వాసన చూడు,
ఇది కూడా మనకి
కర్పూరం బ్రహ్మకమలమే. ఇది కూడా బ్రహ్మకమలమే. ఇది పూలు అగో కింద పువ్వుని చూడు, కనిపిస్తుందా?
అవునవును.
అదిగో.
ఇది పగటాలు కూడా ఉండేదంటారా? పగటాలు ఉండేదా? రాత్రి రాత్రిదేనా?
రాత్రి రాత్రి రాత్రి
మనకి పగటాలు 11, 12 వరకు ఉంటున్నాయట కదా.
ఉంటాయి, అవి కూడా ఉంటాయి. కానీ ఇది పొద్దున రాత్రి పూసేది, ఇది రాత్రి పూసేది.
ఆహా, రాత్రి పూసింది. ఇక్కడ చూడండి ఏవో ఉన్నాయి, మనం ఇక్కడ ఏదో మిస్ అయిపోయాం చూసారా?
ఏం మిస్ అయ్యావు?
ఇది రోజ్మేరీ, రోజ్మేరీ మిస్ అయ్యాం.
రోజ్మేరీ, రోజ్మేరీ,
ఇక్కడ ఇది బంగాళా బంత్యా,
బంగాళబంతి, జినియా అంటారు కదా, మనం చిన్నప్పుడు బంగాళబంతి అనేవాళ్ళం వాటిని.
జినియా అంటమే తెలుసు నాకు. ఇది మనకి కేశవర్ధిని చూసాంగా.
కేశవర్ధిని
ఇది మనకి మన డెకరేషన్ మొక్కే.
మొక్క, peace lily
Peace lily, peace lily ఇంట్లో కూడా పోస్తుందట కదమ్మా.
పూస్తుంది, పూస్తుంది, ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు పీస్ లిల్లీ, అవసరం లేదు, అవసరం లేదు.
ఎండ అవసరం లేదు అన్నారు. ఇది మనకి
ఇది చూడు, ఈ ఫ్లవర్ చూడు, ఈ ఫ్లవర్ చూడు.
భలే ఉంది. పసుపు కుంకుమ మొక్కలు కూడా ఇలాగే ఉంటున్నాయి.
కానీ కాదు ఇది, ఇది అగ్ని పూలు అంటారు వీటిని.
అవును, చిన్నవి ఉంటాయి అవి. అగ్నిపూల, అమ్మో చాలా బాగున్నాయి పువ్వులు, బయటికి కనిపించేటట్టు ఉన్నాయి కదా.
అగో చూడు, గుత్తులు గుత్తులుగా వస్తాయి పూలు, కనిపించేటట్టు ఉంటాయి అన్నమాట.
పెరిగింది కానీ కాయలు రాలే.
అగో ఇప్పుడు వచ్చాయి చూడు కాయలు, కనబడుతుందా?
కస్తూరి బెండ మన తోటలో చూశారు కదా, కాయలు చాలా మంచిదట కదా.
అదిగో.
కస్తూరి బెండ. అది పక్షులు వస్తాయా?
అది కూడా సార్ ఇచ్చిందే.
పక్షులు వస్తాయా మనకి?
బోలెడు పొద్దున పూట బాగా వస్తాయి పక్షులు.
ఎలా వస్తాయి మరి?
ఇగో ఈ సన్న ఇవి ఉన్నాయి కదా సన్నవి చిన్న పిట్టలు వచ్చేస్తాయి.
వస్తాయా?
ఇది orchids, white white orchids అది.
orchids బాగుంది కదా, భలే హ్యాపీ ఇస్తుంది ఇది.
అది అందుకని అలా పెట్టా.
బయటికి కనిపించేటట్టు. ఏం మన ఆనందమే.
అది అది
బొగ్గులును మనకి ఇందులో ఏమేమి వేశారు?
అంతే. ఏ లేక ఇది మన కొబ్బరి పీచు అంతే అది.
బాగుంది.
తర్వాత ఇవేమో చామంతులు, తర్వాత ఈ సొరపాదు.
చామంతులు. సొర కూడా పెద్ద డబ్బా ఏం కాదు.
ఆహా అదే మన ఇది చిలకడ దుంప.
పప్పులు వేసుకోవచ్చు, ఆకు వేస్తారా?
వేస్తా వేస్తా, అవును వేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు.
అదే చెప్తున్నారు, నాకైతే తెలియదు కానీ సూపర్. నాకు ఇవి ఎన్ని 4 రంగులా
4 రంగులు సారు 4 గడ్డలు ఇచ్చారు.
ఒకటి బతికినట్టు బతికింది. మేము ఇద్దరం కలిసి తెచ్చుకున్నాం.
ఇప్పుడు చూడు, అంటే నేను నా ఉద్దేశం ఏంటంటే ఇక్కడ రెడ్ గా ఉంది కాబట్టి ఇది రెడ్ అవుతుంది, అది ఎల్లో ఉంది కాబట్టి ఎల్లో అవుతుంది, అది వైట్, ఇది ఆరెంజ్.
అవునవును, ఇదిగో మాకు వచ్చేసింది కదా.
అది 4 కలర్స్ ఇచ్చారు సారు, 4 కలర్స్ అన్నమాట అవి. తర్వాత ఇదేమో ఉసిరి మొక్క, రెడ్ ఉసిరి. దీన్ని ఏమంటారంటే రఫ్ గా ఉండే ఈ పూలు మనకి వైట్ గుత్తులు గుత్తులు వస్తాయి, వైలెట్ లో కూడా వస్తాయి అన్నమాట. సో దీని ఏదో ఉందమ్మా పేరు, నువ్వు ఇట్లాగే మనం వీడియోలు చేసి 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 పేర్లు కూడా మర్చిపోతున్నాం అనమాట. అది సంగతి.
ఒక వెరైటీగా ఉన్నాయి పువ్వులు.
ఎలా ఇవి కదా కాగడా మల్లెలు.
కాగడా మల్లెలే కానీ ఇవి రేఖ వేరేగా అనిపిస్తుందండి, ఇలా సూదిగా ఉంటది రేఖ.
ఇదిగో ఇదిగో రౌండ్ షేప్ లో ఉంది.
ఇది రౌండ్ షేప్ లో ఉంది, కొంచెం తేడా ఉంది.
ఇదిగో ఇదిగో కాగడా మల్లి, ఇదిగో కాగడా మల్లి.
ఇది గుత్తులు.
ఇది
ఇది ఒక స్టాండ్ ఇక్కడ అమ్ముతున్నట్టున్నారు.
స్టాండ్ ఆశీష్ దగ్గరే తీసుకున్నాను.
ఆహాహా.
తీసుకొని దీనిలో ఇలా పెట్టాను అనమాట. ఇవన్నీ దీనిలో పెట్టుకున్నాను.
ఇదంతా ఇది కూడా బాగుంది.
అది
మనం ఇది నీళ్ళు తీసేద్దాం.
అది నీళ్ళు తీసేస్తాను.
పెద్ద మొక్క వేసండి, వేసిన పర్లేదు.
ఇది వర్షాకాలం వచ్చినప్పుడల్లా ఇదే పని నాకు, నీళ్ళు మార్చుకోవడమే పని. ఇది తెలుసు కదా నీకు, హ్యాంగ్ అవుతుంది, ఇలా హ్యాంగ్ అవుతాయి పూలు, చాలా బాగుంటుంది.
తెలీదు. ఆహా. ఇక్కడ చింత ఉన్నట్టుంది.
ఇదిగో ఇదేమో అదేంటి మన పువ్వు దానిమ్మ.
పువ్వు దానిమ్మ. నాకు ఇక్కడ పువ్వు చూసా,
ఇది పువ్వు దానిమ్మ. ఇది పువ్వు దానిమ్మ, చూసుకో పువ్వు దానిమ్మ. అది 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 పువ్వు దానిమ్మ అంటారు దాన్ని.
దానిమ్మ పువ్వు. అబ్బా చాలా అందంగా ఉందండి.
గులాబీ లాగా ఉంటది
అబ్బా చాలా బాగుంది. వెయ్యాలైతే ఇలాంటి చెట్టు.
అది పువ్వు దానిమ్మ.
అబ్బా చాలా అందంగా ఉంది.
ఇదిగో పైన కూడా ఉంది ఇంకా.
ఇది కూడా ఉందా?
తర్వాత ఇదేమో స్వీట్ చింత.
ఆహా, కాయలు కాసిందా మనకి?
లాస్ట్ టైం పూత వచ్చింది, మరి ఈసారి వస్తుందో రాదో తెలియదు నాకు, పూత వస్తుందో లేదో.
అని చింతకూర మాత్రం పుల్లగానే ఉంటుందట కదా, వండుకుంటున్నారా?
అది వండుకుంటున్నాను, కూర వండుకుంటున్నాను, కూర మటుకు వండేసుకుంటున్నాను అంతే.
ఇక్కడ ఇది మాత్రం భలే లుక్ వచ్చింది చూడండి.
తర్వాత
భోజనం చేయొచ్చు ఆకులో కదా, ఎంత పెద్దది ఉందో.
ఎంత పెద్దగా ఉన్నాయి కదా, పెద్దగా ఉంది.
ఇక్కడ ఒక ఇది ఒక మనకి
ఇది పిల్లర్ అమ్మా.
పిల్లల్ని కూడా.
పిల్లర్ ఏం చేశానంటే పిల్లర్ మీద ఇలా కట్టించేస్తే మనకి ఏమైనా పెట్టుకోవడానికి వస్తుంది కదా.
అవును.
అంటే ఇవి నాకు స్తంభాలకు కావాల్సి వచ్చింది. సో స్తంభాలకు కట్టించేసి ఇలా కింద ఇలా కట్టించమ్మ, అలా కడితే మనకి ఏమైనా మొక్కలు పెట్టుకోవచ్చు.
అవును, ఇది ఏంటి అంటున్నారు?
వంకాయ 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 సైజ్ చూడు,
పొట్లకాయ అనుకుంటున్నాను నేనైతే.
వంకాయ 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 అది.
అప్పారావు సార్ దగ్గర ఇలాంటి విత్తనాలే ఉంటాయి.
అదే ఇస్తారు, నా దగ్గర ఉంటే ఇస్తాను.
నాకు విత్తనాలు ఉంటే ఇస్తారా?
ఇప్పుడు చూసుకో, నీ దగ్గర ఏమైనా ఉంటాయా, లేకపోతే మనం సార్ దగ్గర ఇస్తారు, సార్ కలిస్తే తప్పకుండా ఇస్తారు.
బాగుందా? అవును.
ఇగో పిందెలు చూడు, పిందెలు వస్తున్నాయి చూసావా పిండి?
నేను ఇక్కడి నుంచి ఏం చేస్తానంటే అండి, వంకాయలు పెద్దగా తినము.
ఓకే
నేను ఆ సార్ అన్నారు మీరు విత్తనాలు తయారు చేసి నాకు ఇవ్వండి చాలు అన్నారు.
చాలా అన్నారా? ఓకే
నేను వేసి వారికి పంపుతా, కానీ అస్సలు రావట్లేదు నాకు.
పంపుతా. ఇదిగో నువ్వు అన్నావు కొత్తిమీర రాదని, చూడు ఇంకా చూడు ఎంత బాగా వచ్చింది చూడు కొత్తిమీర.
బాగుంది కదా చక్కగానే. మీకు ఇంకా ఒకటి తెలుసా, మనకి ఇక్కడ ఇలా వేసిన వాటిల్లో ధనియాలు వస్తుంటాయి కదా ఒక చెట్టు నుంచి, ఆ విత్తనాలు చాలా బాగా పెరుగుతున్నాయి.
చూడు ఎంత బాగా వచ్చిందో. అవును అవును. ఆహా, అంటే అదే ఇగో ఇదిగో పూత వస్తుంది చూడు, ఇవి బాగా వస్తాయి,
ఒక చెట్టు పక్కన పెట్టండి, మనం కొన్నాయి విత్తనాల కంటే మనకి వెంటనే ఇక్కడ తయారయ్యగానే అవి తయారైన ఒక 3 రోజులు ఎండలో వేసేసుకుని విత్తనాలు మనం వేసుకుంటే అవి బాగా పెరుగుతున్నాయి.
వేసుకుంటే బాగా వస్తాయి. ఓ ఓకే.
ఎందుకంటే ఎక్కువ ఎండకూడదట విత్తనం ఇది, అందుకే ధనియాలు అందరికీ మొలవు.
ఆహా, ధనియాలు రావట్లేదు,
ఎందుకంటే ఎక్కువ రోజులు ఎండబెట్టి మనకి మార్కెట్ సేల్ చేస్తారు అదన్నమాట.
మార్కెట్ చేస్తున్నారు. అవును అవును ఓకే.
అది నేను ఒకటి తెలుసుకో. 3 ఈ కుండీలో ఎన్ని పెట్టారో చూడండి.
ఇవి చూడండి, ఎందుకంటే ఈ ప్లేస్ వేస్ట్ కాకుండా ఇక్కడ కొత్తిమీర వేసా. ఓకే, దీని లోపల వెనకాలేమో ఇది చూడు రిబ్బుడు వంకాయ.
ఇక్కడ ముసుగు వంకాయ అన్నారు కదా,
ఆహా, రిబ్బుడు వంకాయ అంటే గుమ్మడికాయ, గుమ్మడికాయ, గుమ్మడికాయ లాగా ఉంటుంది.
ఆహా గుమ్మడికాయ.
ముసుగు అంటేనేమో మీకు మొత్తం మూసుకుపోతుంది.
ఇదిగోండి మా అవునవును అవునవును.
ఇది గుమ్మడికాయ వంకాయ, గుమ్మడి వంకాయ అంటారు. ఇగో ఇది ముద్ద మందారం పర్పుల్, ముద్ద పర్పుల్, ముద్ద పర్పుల్.
ఇక్కడ ఒక ముద్ద నా దగ్గర రేక ఉంది.
ఇది నువ్వు అడిగావు కదా చిలకలు వస్తాయని, అనిపించింది ఆ సౌండ్?
అయ్యో
అది ఇది అది మన ది లోపల మియాజాకి మామిడి చెట్టు ఉండింది లోపల, అది కూడా అంత అయిపోయింది, తీసేసి అది కూడా శంషాబాద్ పంపించేసా.
అవునా?
పంపించి ది లోపల ఇగో ఇట్లా వేసి వీటికి కూడా నువ్వు 3-4 మొక్కలు వేసావనుకో బాగా కాపు వస్తుందమ్మా. ఇది చిక్కుడు, ఇది అంటే ఇది అక్కడి నుంచి తెచ్చుకున్న చిక్కుడు.
అవును, చిక్కుడు, చిక్కుడికి ప్లేస్ ఎక్కువే ఉండాలి.
ఇది చూడాలి ఎలా ఉంటాయో ఇవి.
ఆహా
తర్వాత ఇదేమో మదనపల్లి టమాటా విత్తనాలు వేసాను.
ఆహాహా. నాకు సార్ పంపించారు, వేసాను మరి ఏమవుతాయి.
అది అవే అవే అనమాట మదనపల్లి టమాటా. తర్వాత ఇగో ఇదేమో తెలుసు కదా నీకు, మాల్వా అంటారు ఫ్లవర్స్, మాల్వా ఫ్లవర్స్. ఓకే, ఇది మాల్వా ఫ్లవర్స్. ఇవి నాగార్జున రాజు గారు ఇచ్చారు పాపం ఈ మొక్క, ఆయన పుణ్యం ఇది.
వంకాయ మాత్రం భలే ఆశ్చర్యం వేసుకొచ్చిందండి.
<laughs> పొట్లకాయ.
అది పొట్లకాయ అనుకున్నాను నేను.
తర్వాత ఇది ఒకటి, ఇది కూడా యాక్చువల్గా ఇది వేరే కలర్ ఉండాలి, కానీ ఏంటో ఇది కూడా వైట్ వచ్చేసింది, మరి తెలీదు. ఇది యాక్చువల్గా వేరే కలర్ ఇది.
ఇక్కడ ఇక్కడ ఒకటి ఉన్నట్టుంది.
అరే మూడు ఉన్నాయి, మూడు ఫ్లవర్, మొత్తం మూడు మొక్కలు. ఇగో ఇదేమో ఇది డార్క్ పర్పుల్
ఇక్కడ ఇక్కడ కూడా భలే ఉంది కదా.
హ్యాంగింగ్.
నేను తోటలోకి వెళ్తుంటాను కదా, ఇలా ఇలా ఉయ్యాలు ఊపుతాయి, నాకు ఎంత సరదాయో.
అవును, ఇగో
మొగ్గ చాలా బాగుంది.
గుడ్ సంపింగ్. ఇది సాయంకాలంలో ఇచ్చుకుంటుంది మొగ్గ, పువ్వు బాగుంటుంది, మంచి వాసన వస్తుంది.
మంచి వాసన వస్తుంది.
రాత్రిపూట బాగా మంచి వాసన వస్తుంది. ఇదేమో ఇది రెడ్ ఆల్మండా, రెడ్ చాలా బాగా వస్తుంది పూలు, ఇప్పుడు అయిపోయాయి అన్నమాట.
రెడ్.
అది ఇదేమో తెల్ల వైట్ గుత్తి ముద్ద చిలక మొక్క, మా ఫ్రెండ్ ఇచ్చింది పార్వతి చెట్టు.
ఆహా, విటమిన్ మనం కరివేపాకులో వాడుకోవచ్చు అంటున్నారు కదా.
విటమిన్ వాడుకోవచ్చు. ఇదేమో సంపెంగ, ఆకు సంపెంగ అనమాట.
ఆకు సంపెంగ చాలా బాగా ఎక్కువగా వస్తున్నాయి పువ్వులు.
ఆకు సంపెంగ అది. తర్వాత అదేమో ఆల్ స్పైస్, ఆల్ స్పైస్ అది.
ఆల్పైస్ మనకి ఇక్కడ తీగలు కూడా ఉన్నాయి. అయ్యో
ఆల్ స్పైస్ అవి పొట్ల తీగ కాయలు కాసింది, నిన్న తెంపాం.
అవునా? అది కూడా ఎందులో పెట్టారు మీరు? అది కూడా
అదిగో అది కదా నీకు కదంబం, కదంబం మొక్క రాలేదు.
కదంబం పువ్వులు ఇంకా రాలేనట్టుంది.
వచ్చాయి మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అవుతాయి.
అదే అదే మన వరలక్ష్మి పూజ సమయంలో వచ్చాయి.
అప్పుడు వచ్చాయి, మళ్ళీ అయిపోయింది అది. ఓకే, ఇక్కడ ప్లేస్ ఉండదు, మెల్లిగా రావాలి.
<laughs>
మా ఇంట్లో అంతే, నేను అలా పెట్టుకున్నాను మొక్కలు.
నేను ఇవన్నీ చూస్తుంటే మన బుజ్జి తోటలో ఇంకా చాలా చదరాలనిపిస్తుంది నాకు.
అదే ఇదిగో చూడు,
కానీ ఒక్కొక్కసారి భయపడుతున్నాను, అయ్యి బాబు ఎక్కువైపోయినాయా అని.
చేసుకోవాలి కదా మాధవి, చేసుకోవాలమ్మా, చేసుకోవాలి కదా.
చెయ్యాలి. గులాబీలు అక్కడక్కడ గులాబీలు కూడా ఉన్నాయి.
ఇది గులాబీ, గులాబీలు. చామదుంపలు వేసానమ్మా, ఇగో వస్తున్నాయి చూడు చామదుంపలు.
ఆహా, చామదుంపలు. ఇది మనకి బంగాళదుంప ఏది వదలలేదు మరి, ఏది వదలలేదు.
అదేమో బంగాళదుంపలు, బంగాళదుంపలు వేసాను. ఇదేమో ఇది మన ఇంగువ,
ఆహా, ఇంగువ చెట్టు.
ఇంగువ, ఇంగువ మొక్క.
అబ్బబ్బబ్బబ్బా, ఇంగువ చెట్టు ఎలా ఉపయోగించుకుంటారు ఇది మనకి చెట్టు ప్రకారంగానే?
ఇదేమో లాంగ్ మల్బరీ. దానికి పైన బుడిపిల్లాగా వస్తాయి.
ఆహా,
బంక మన జిగురు ఎలా ఉంటది అలా వస్తుంది, జిగురు లాగా వస్తుంది. దాన్ని మనం తీసేసి ఎండబెట్టుకుని వాడుకోవడమే.
ఆహాహా, ఇంగువ.
అది ఇంగువ. అది
ఇంగువ చెట్టుని మీరు ఎవరన్నా చూసారా? మరి చూడకపోతే ఈ వీడియోలో వివరాలు ఉన్నాయి కదా, అలానే చూస్తే నాకు కామెంట్లో తెలియజేయండి. ఏమన్నా పెంచుదామంటే చూడలేదు అనుకుని అంటూ ఉంటారు కదండి. మనకి ఈ రోజు ప్రతి ఇంట్లోని టెర్రస్ గార్డెన్లు ఉంటున్నాయి. ప్రతి ఒక్కరు మీకు తగ్గ కొన్ని మొక్కలను అయితే పెంచుకోవచ్చు. ఈ వీడియో చూస్తే మీకు చాలా మందికి ఐడియా వస్తుందని నేనైతే హ్యాపీ అవుతున్నా. ఇది మనకి నిత్యమల్లి ఎల్లో చాలా బాగుంది.
ఎల్లో
నిత్యమల్లి ఎప్పుడు మనం రెడ్డే చూస్తాం కదా. ఆహా, బాగుంది.
ఇలా కిందికి పూస్తాయి కదా ల్యాంటన్ మందార.
ఎల్లో ఇందులో చాలా రంగులు ఉన్నాయి కదా.
ఎల్లో. ఈ కస్తూరి బిడ్డ చూడు,
అవును, మన తోటలో మొన్నటిదాకా ఉంది.
అసలు ఎక్కడికి వెళ్ళిందో చూడు, చెట్టు ఎంత చూడు, ఎంత పైకి వెళ్ళిందో, అసలు ఎంత ఏపుగా వెళ్ళిందో చూడు, అక్కడికి వెళ్ళి కాస్తుంది కాయలు.
అమ్మో అమ్మో, ఇది 10 అడుగులు ఉంటుంది.
ఇగో చూడు ఎంత ఎత్తుందో చూడు.
ఉన్నదే మనకి గ్రో బ్యాగ్ లో 2 మొక్కలు.
అగో రెండు మొక్కలు ఎంత పైకి పోయింది చూడు. అది ఎంత చూసావా అన్నం తినడానికి ఆకు చూడు అసలు.
కింద మాత్రం <laughs> నిజంగా నిజంగా వేడి వేడి అన్నం ఆకులో వడ్డించుకుని భోంచేస్తే చాలా ఆరోగ్యమైన విషయాలైతే మనకి.
నువ్వు అలా అనుకుంటున్నావు కదా మాధవి, నేనేమనుకుంటా తెలుసా, ఈ ఒక్క ఆకు చాలు పప్పుకు అనుకుంటా.
అవునవును అవును, పప్పులో వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
ఒక్క ఆకు చాలు మనకి పప్పులో వేసుకోవడానికి. ఎంత ఉంది చూడు అసలు అది.
వీటిని పొట్లాలు కట్టి మనకి ఏవో చేస్తారట.
చేస్తారంట, చేస్తారంట పప్పులో
నేనైతే పప్పులో వేస్తా. మనకి ఇవి ఐరన్ లోపం ఉన్న వాళ్ళకి చాలా బాగా పనికొస్తుంది.
లోప బాగా పనిచేస్తుంది. అవును చూడు బొబ్బాయి.
బొబ్బాయి పైన తల వేసేయండి, ఇక్కడ నుంచి మన చిగుర్లు వస్తాయి.
అదే ఇప్పుడు ఆ పైన దానికి పోవడానికి లేదు చూడు.
లేదు కాబట్టి ఆ తల వేసేస్తే ఇక్కడ కొమ్మలు వస్తాయి.
అదే ఇప్పుడు నేను అక్కడ అది కాయలు అయిపోయాక తీసేద్దామని చూస్తున్నా.
అప్పుడు మనం
కాయలు వచ్చి సంబంధం లేదా,
ఆ కాయలకి దీనికి సంబంధం లేదు, తల వేసేయచ్చు, తల వేసేయచ్చు. ఆ కాయలు కూడా పెరుగుతాయి మనకి.
తీసేస్తాను.
ఆనప ఉంది పైన.
అగో కనబడుతుందా, కనబడిందా నీకు?
ఆ ఆ
ఎండ ఎండ కనపడట్లే నాకు.
ఎండకాలి. ఇది ఎవరు తయారు చేశారు ఇది?
అప్పటికి చాలా తీసేస్తున్నానమ్మా, చేయలే, అట్లాగే తెచ్చాను అమెరికా నుంచి.
అవునా?
అక్కడి నుంచి తెచ్చుకున్నాను.
ఇలా తిరుగుతుందా గాలికి?
గాలి వస్తే తిరుగుతుంది అది.
అవునా, చాలా బాగుంది కదా.
ఇది మిస్వాక్ పళ్ళపొడి చూసావా, తెలుసా నీకు? పేస్ట్ వాసన చూడు.
విన్నాను.
ఇది కోసుకో, ఒక ఆకు కోసి తిను, ఎలా ఉందో చెప్పు నాకు.
మనం కడగాల్సిన పని లేదండి, వానదేవుడు వచ్చి శుభ్రం చేసాడు.
వానదేవుడు వచ్చాడు, చేసేసాడు. కరెక్ట్.
అమ్మో తియ్యగా ఉంది ఇది.
అదే మరి మిస్వాక్ పేస్ట్ కదా, పేస్ట్ దీంతో తయారవుతుందమ్మా. అది
అది అప్పుడప్పుడు ఒక్కొక్క ఆకు కోసుకుని తినొచ్చా మనం.
చాలా బాగా పనిచేస్తుంది మనకి తినడానికి.
ఈ కరివేపాకు వాడతారా మీరు?
వంగ వాడతాను, ఉత్తిది తినచ్చు.
ఇది పిల్లలు ఉన్న వాళ్ళకి బాగా పనికొస్తుంది, ఎందుకంటే కరివేపాకు వేరటానికి దొరకదు.
బ్రెజిల్ బా దొరకదు, చిన్నది కదా, శుభ్రంగా వేసేసామనుకో.
మంచి వాసన కూడా వస్తుందండి.
చూడు ఎంత మంచి వాసన వస్తుంది చూసావా.
నేను నర్సరీలో చూశాను కానీ పట్టించుకోలేదు. తెద్దాం మొక్క, బాగుంది,
అది బ్రెజిల్ కనుక. తర్వాత ఇది మిస్వాక్, ఇది అది సిలోన్ మల్లె అంటారు దాన్ని.
చాలా బాగుంది ఇది. ఇది మళ్ళీ పూలు పూస్తుందా?
తెల్ల మల్లె పువ్వు, తెల్ల పూలు పూస్తాయి ఇవి సిలోన్ మల్లె. అదొక చిన్న మందార, చిన్న కుండీలో.
ఇది ఈ
కుండీని కింద ఉంటే రూఫ్ పాడైపోతుందని బాధపడాలి. మన కింద లేకుండా మనం అన్ని పైన పెట్టుకుంటాం కాబట్టి పాడైతుంది రూఫ్ అని. ఇప్పుడు చూడు, రాత్రి అంత వర్షం వచ్చిందా మరి చూడు, ఇప్పుడు చూడు ఎలా ఎండిపోయిందో.
గార్డెన్ అంతా కూడా చాలా నీట్గా ఉంది.
అంటే ఎందుకు ఎండిపోయింది నీకంటే వర్షం వచ్చినా కూడా వెళ్ళిపోతుంది కదా నీళ్ళు బయటికి. అది పిప్పళ్ళు పిప్పళ్ళు పిప్పళ్ళు.
ఇక్కడ పిప్పళ్ళు కూడా చాలా వాడుతున్నారు కదా, అది ఎలా ఉపయోగిస్తారు మీరైతే?
ఇది దగ్గుకి చాలా బాగా పనిచేస్తుందమ్మా.
ఆకా?
ఆకు ఈ పిప్పళ్ళు నల్లగా అవుతాయి ఇంత పొడుగు. వాటిని ఎండపెట్టి మనం దంచి పొడి చేసి కొంచెం దానిలో తేనె కలుపుకొని దగ్గు బాగా ఉన్నప్పుడు కొంచెం ఒక స్పూను అలా తాగుతూ ఉండాలి, అలా వాడతారు, సరేనా.
పిప్పళ్ళు అయితే అలా వాడతారు.
తర్వాత ఇది ఒక మామిడి చెట్టు చూడు ఇక్కడ.
చేస్తా అయిపోయింది.
ఈ మామిడి చెట్టు దీనిలో పెట్టి దానిలో మళ్ళీ ప్లేస్ ఉంది కదా, గులాబీ అది పెట్టాను దీని లోపల. ఓకే, ఇదేమో జైడు, జైడు.
ఇది మన జీవుడు.
ఇగో ఇది నీకు ఇస్తానంది మాధవి, కొత్తిమీర, ఇది నీది, ఓకేనా?
ఆహా, ఓ మన మొక్క, మన బుజ్జితోట మొక్క.
నీకు ఇస్తాది నీ మొక్కది.
ఈ కలర్ కూడా చాలా బాగుంది.
ఇదేమో ఎల్లో జాజి, ఎల్లో కలర్ పువ్వు వస్తుంది, జాజి పువ్వు.
బాబోయ్, అక్కడ పెంచుతున్నారండి బాబు ఇవన్నీ మొక్కలు. చాలు బాబు అనుకుంటున్నాను, ఇవన్నీ చూస్తుంటే మళ్ళీ
పిచ్చెక్కుతుంది కావాలని.
పిచ్చెక్కుతుంది. వైట్ కూడా చాలా బాగున్నది.
అవును కదా, అది డార్క్ అది,
ఇక్కడ ఎల్లో కూడా బాగుంది కదా, చాలా బాగా వచ్చింది.
ఎల్లో జినియా. తర్వాత ఇక్కడ మా చిన్ని కృష్ణుడు, మా కృష్ణుడి దగ్గర చూడు ఎంత బాగా పెట్టానో గార్డెన్, ఎంత బాగా చేసుకున్నానో గార్డెన్ చూడు.
ఏదో నాకు చేతనైనట్టబ్బా, నాకు ఓపిక ఉన్నంత, నాకెంత ఓపిక ఉందో అంత.
అయ్యో సూపర్ సూపర్. ఇది బ్లాక్ జేడ్ కదా, బాగుంది బాగుంది.
బ్లాక్ జేడ్ అది ఫ్రెండ్ ఇచ్చింది గిఫ్ట్, బ్లాక్ జేడ్ అది
అది కూడా చాలా బాగుంది కలర్.
కదా. అది కూడా ఫ్రెండ్ గిఫ్టే.
కృష్ణయ్య ఫ్రూట్ మరి ఏమైంది?
పడిపోయింది అక్కడ పాపం, పడిపోయింది.
అయ్యో పాపం, మరి ఏదో ఒకటి చూసి సెట్ చేసేయండి.
పెట్టాలి పెట్టాలి. ఇది నాకు ఆల్మోస్ట్ చాలా మటుకు మొక్కలు ఫ్రెండ్స్ ఇచ్చినవే ఉన్నాయి మాధవి, ఫ్రెండ్స్ ఇచ్చిన మొక్కలే ఇవన్నీ.
అవునవును, మన హైదరాబాద్ లో ఒకరికొకరు షేర్ బాగుంది కదండి.
షేర్ చేసుకోవడమే మొక్కలు.
ఇది ఒక రకం చిన్నది, ఇది ఒక రకం.
ఇది ఒక రకం, ఇది ఒక రకం, ఇది ఒక రకం, తర్వాత ఇది ఒక రకం.
అవును, ఇది ఒక రకం, ఇది కూడా చాలా బాగుంది.
అవును, ఇది చూడు ఎంత బాగుందో.
ఈ నిమ్మకాయ దిష్టికి పట్టుకున్నట్టు కూడా పట్టుకుని తిరుగుతున్నాను నేను.
అయ్యో, ఇది కాఫీ ప్లాంట్ అమ్మా, కాఫీ మొక్క ఇది.
కాఫీ ప్లాంట్
ఇక్కడ చూసావా ఈ తీగను ఎలా పప్పు పెట్టాను పైన మీదకి?
బాగుంది బాగుంది. ఇది కూడా మనకి వాటర్ ప్లాంట్ లా ఉంది ఇది కదా.
ఏది నీళ్ళు పోసుకోవచ్చు దానిలో, వాటర్ పోసేసి మొక్కలు పెట్టుకోవచ్చు దాని లోపల.
అవునవును, ఇక్కడ ఒక చిన్న చెట్టు కృష్ణయ్యకి చేశారు ఇలా.
సరే నేను ఆ బుద్ధుని పెట్టా. నేను చేశాను అది, అంటే వర్షం పడితే తడిసిపోతాడు పాపం అని అలా పెట్టాను అనమాట.
అబ్బబ్బో, ఆహా అవునవునా, కృష్ణయ్య తూర్పు వైపుకి తిరిగేటట్టు బాగుంది.
అది మళ్ళీ దానిలో కూడా పసుపు.
కాఫీ ప్లాంట్ పసుపు. ఈ కాఫీ ప్లాంట్ కూడా ఎక్కడ తీసుకున్నారు ఇది?
నర్సరీలో తీసుకున్నానమ్మా, నర్సరీలో తీసుకున్నాను.
అవునా, బాగుంది.
దానికి కూడా ఎక్కువ ఎండకు ఉండకూడదు కదా,
కాఫీకా? కాఫీకి ఎండ ఉండకూడదా?
అందుకని కొంచెం ఇటు పెట్టాను అనమాట దాన్ని.
అక్కడక్కడ పసుపు మాత్రం ఎక్కువే ఉంది.
పసుపు ఉంది వాళ్ళు మరి.
ఇది మన వామ్మో కదా.
కాదు కాదు, వాము కాదు, వాము అక్కడ బయట ఉంది చూపిస్తా.
ఇదే డెకరేషన్ మొక్కే మనకి ఇది.
అంతే అంతే. దా
చాలా బాగుంది గార్డెన్ చూస్తే. మీరు ఎలా ఫ్రెండ్స్, మీరు నేను గార్డెన్ లో ఇది ఫస్ట్ రెండోసారి చూస్తున్నాను.
నచ్చిందా? దీన్ని ఏమంటారు? పునర్నవ
మనం ఒక పెద్ద సాహసమే చేస్తున్నాం. ఎందుకంటే ఈ చెట్టు దగ్గరికి వెళ్ళటానికే భయం, పాములు ఉంటాయని, తర్వాత అవి ముట్టుకుంటే మనల్ని కరుస్తుంది కూడానే, అందుకే ముట్టుకోము.
మొక్క
అలాంటి చెట్టుని ఒక గార్డెన్ లో పెంచడం అంటే పెద్ద సాహసమేనని నేను చెప్తున్నా. అదేంటో తెలుసా? ఇదిగోనండి, ఇది పెద్ద పెద్ద చెట్టు కింద అలిమేసి పాములు ఎక్కువ, ఇవి గరిగా ఉంటది కదా మాకు, అవి పోసం ఊడ్చేటప్పుడు దానికి గరైన వస్తువుని చూసుకుంటుంది.
మొగిలి. ఆహా,
అది మొగల పొదలోకి వెళ్ళి బయటకు వస్తే దాని పొర ఇలా లాగేస్తుంది.
ఓహో,
అందుకే మొగల పొదలో పువ్వు గురించి కాదు వాసనకి వెళ్ళేది వీటి వల్ల.
ఆహా, అర్థమైంది అర్థమైంది.
ఇదే కాదు, మనకి పాములు తిరిగే చోట్ల కలబంద కూడా పెట్టొద్దంట.
దీనివల్ల ఓకే.
దానికి కూడా సుతలు ఉంటాయి కదా, ఆ దాని వల్ల కూడా పాములు తిరుగుతాయంట ఆ పోసం సమయంలో.
ఆహా, ఓకే ఓకే.
అందుకే ఎక్కువ మనకి ఇళ్లలోని ఒకవేళ కుండీల్లో పెట్టుకున్నా పర్వాలే, నేల మీద పాములు తిరిగే చోట్ల పెడితే పాములు తప్పనిసరిగా అక్కడికి వస్తాయని పెంచొద్దు అంటారు.
వస్తాయని. ఆహా,
ఇది మొగల పువ్వు కూడా అంతే. మొగల చెట్టు కాడికి వెళ్ళటానికి భయం వేస్తానికి కారణం అదొకటి.
ఓ భయం వేస్తుంది. ఓకే,
రెండోది మన ఇది గీసేస్తుంది, రంపాల్లాగా కోసేస్తుంది మనల్ని, ఇవన్నీ ముళ్ళే, దాని గురించి భయపడతారు.
వేసేస్తుంది. ఓకే, ముళ్ళు.
అంతేగాని మొగల చెట్టు కాడికి వెళ్తే మొగల చెట్టు మనల్ని ఏమి ఉండని కాదు.
ఓ ఓకే,
అయితే ఈ మొగల చెట్టు అయితే అతి తొందరలో పువ్వు అయితే వచ్చేస్తుంది మీకు, పెద్దదైపోయింది.
వచ్చేస్తుంది. పెద్దది అయిపోయింది చూసావు కదా, అది
కానీ ఇది ఉన్నది ఎందులో అనుకుంటున్నారు? మట్టి కుండి.
మట్టి కుండి. అదిగో
ఇది కూడా మనకి 20 కూడా ఉండదు, 20 ఉండదు.
ఉండదు ఉండదు ఉండదు,
అందులోని మట్టి కొలతలో లోపల అసలు ఉండదు.
అది ఉండదు. అది
ఇక్కడ మీరు వినాయకుడికి ఇష్టమైన
చూసావా, పెట్టాను ఈ మొక్క కూడా ఉండని.
ఇది పప్పులో వేసుకోవచ్చు, వేస్తారా?
వేసుకోవచ్చు వేసుకోవచ్చు వేసుకోవచ్చు. ఎందుకంటే మనకి అవసరమైన మొక్క కదా, ఎప్పుడైనా కావాలన్నా దొరకదు, అందుకని ఇంక ఉంచేసుకుందాం.
అవును. ఇది మహాపట్నం అండి హైదరాబాదు.
అది
హైదరాబాదులో ఎలాంటిది డబ్బిచ్చి కొందామన్నా దొరకదు.
దొరకదు దొరకదు.
ఫ్రెండ్స్, మన అందరికీ నచ్చేది ఇంటి ముందు తెల్లారు లెగితే సీపిరి సేటా పట్టుకొచ్చి వాకలు తుడుచుకుని ముగ్గు వేస్తాం. అది ఆ ముగ్గులు మనం ఇలా కుండీల్లో కూడా ఉంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. ఇవి వాటర్ టిన్లు అండి, ఎంత బాగున్నాయి కదా. మా గార్డెన్ లో కూడా ఇలాంటివి చెయ్యాలనుకుంటాను, కానీ టైం సరిపోవట్లేదు.
కానీ నాకనా అమ్మో చాలా బాగా చేస్తాం.
చేశాను, కానీ ఈ గార్డెన్ లో ఇవన్నీ మా తోటలో ఎక్కువ ఉన్నాయి కదా తల్లి.
అది
ఏ పెయింట్ వేసే వరకు అయిపోతుంది, ఇంకా ముగ్గేసే టైం ఉండలేదు.
టైం ఉండట్లేదు.
ఇంకా ఒకరి చూసి కల్లా వేస్తున్నా, ముగ్గేస్తే ఓపిక ఉండలేదు ఇంకా. ఇది కూడా
అది cup and saucer flower.
cup and saucer బాగుంది. తీగే వస్తుందా మనకి? ఓహో, ఇదిగో ఇక్కడ.
చైనీస్ క్యాప్ అది చైనీస్ క్యాప్ లాగా పెట్టుకుంటారు కదా తల మీద, అది.
అవునవును, పైన అన్నిటికీ అవునవును. ఫ్రెండ్స్, ఇక్కడితో వీడియో అయిపోయింది అనుకుంటున్నారా? ఇంకా చాలా ఉన్నాయి. 4 రోజులు కమలమ్మ వీడియోలే వస్తూ ఉంటాయి. మరి ఏమేమి ఉన్నాయి, వాటి వివరాలు ఏంటి, ఏమేమి పళ్ళ మొక్కలు వేశారు, ఏ సైజు కుండీ ఇచ్చారు, మరి మరో వీడియోలో తెలుసుకుందామా? నాకైతే మాత్రం చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే ఎన్ని రకాలు నేను ఎప్పుడు చూడలేదండి. చాలా రకాలైతే ఉన్నాయి, మిస్ అయితే అవ్వద్దు. మరి మరో ఎపిసోడ్లో తెలుసుకుందామా? మరి ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవ్వండి. మరి లోకా సంస్థ సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. Bye bye.